పోతుంది. రైతులు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోరు, నాకు ఫోన్ చేయరు, నేను మాట్లాడ. మీరు చేస్తారా చెయ్యరా? మీకు అసలు చిత్తశుద్ధి ఉందా లేదా రైతుల మీద? ఇది ఒకటి. దీంతో పాటు ఈ గైడ్ లైన్స్ ఈ ఇరవై తారీఖు నాడు మీటింగ్ ఎల్లుండి ఎల్లుండి కానీ అవతల ఎల్లుండి కానీ వీళ్ళు పెట్టుకునే అవకాశం ఉన్నది. సో ఆల్మోస్ట్ డిసైడ్ అయిపోయినరు. ఇక్కడ మనకి ఏం గైడ్ లైన్స్ వస్తాయి అనేది అసలు ముచ్చట. రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏ గైడ్ లైన్స్ ఇస్తారనేది వెయిట్ చేస్తా ఉన్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. మరి టూ ల్యాక్స్ అబోవ్ ఉన్నటువంటి రైతులకి ఎలాంటి గైడ్ లైన్స్ వస్తాయి? కట్టమనా కట్టొద్దనా? మనకున్న సమాచారం నేను చెప్తా. Two to two point five అంటే రెండు లక్షల యాభై వేల దాకా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ రెండు నుంచి రెండు లక్షల యాభై వేలు ఉన్న వాళ్ళకి ఒక నెల రోజులు టైం ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. అట్లా వీళ్ళు అనుకుంటుంది, నాకు వినబడ్డది చెప్తున్నా నేను, ఇది పక్కాను కూడా కాదు, బట్ మనకున్న సమాచారం నేను ఆల్రెడీ కొంత అధికారులతో మాట్లాడున్నా కాబట్టి నాకు తెలిసిన కాడికి వీళ్ళకి ఒక నెల ఛాన్స్ ఇస్తారట. ఈ తర్వాత ఈ టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ దాకా ఉన్న వాళ్ళకి ఒక నెల ఛాన్స్ ఇస్తారట. ఇక్కడ నుంచి త్రీ పాయింట్ త్రీ లాక్స్ నుంచి అబోవ్ ఎంత ఎక్కువ ఉన్నా కూడా ఇంకొక నెల ఛాన్స్ ఇస్తారట. ఇంట్లో ఇది కూడా రైతు బంధు పడ్డాకనే మళ్ళా ఇది పెద్ద లింక్ ఉంది దానికి. ఈ రైతు బంధు పడకుండా ఇట్లా మనం పెడితే మా ఇయ్యాల మనని కొంపలు మునుగుతాయి మన అని చెప్పి అర్థం చేసుకున్నాక ప్రభుత్వం అనుకుంటుంది ఇట్లా ఇయ్యాలంటే ఈ రైతు బంధు వేయాలి మొదలని చెప్పి అనుకుంటా ఉంది. రైతు బంధు వేయాలంటే దీని విధి విధానాలు ఖరారు కావాలి. ఐదు ఎకరాలక ఏడు ఎకరాలక స్లాబ్ పెట్టాలి. ఈ స్లాబ్ పెట్టిన దాని ప్రకారంగా ఇక విధానాలు ఖరారు చేస్తే అప్పుడు ఈ అమౌంట్ పడాలి ఒకటి. ఈ అమౌంట్ పడకుండా ఇట్లా కట్టమని చెప్తే మమ్మల్ని బొంద పెడతారనే భయానికి అది చేయకుండా రుణమాఫీతో పాటు రైతు భరోసాకు సంబంధించి కూడా సబ్జెక్ట్ ఉంది. వాళ్ళు ఖచ్చితంగా దానిపైన ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిందే. లేదా ఇంకా ఇది మూడు నెలల దాకా కాదు ఆరు నెలల దాకా టైం ఇస్తూ రైతుకి పంట వచ్చేదాకా వెయిట్ చేసి ఆ పంటకి డబ్బులు వచ్చేదాకా కూడా వెయిట్ చేసి అప్పుడు కట్టించుకుంటారు అనేది ఒకటి మనకి వినిపిస్తా ఉంది. కానీ నేనేం అడుగుతా ఉన్నా, అసలు కట్టుడే పెట్టకుండా కట్టుడే పెట్టకుండా ప్రతి అకౌంట్లో సప్పుడు ఏక ఒక రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తే ఆయన దాని లోన్ రెన్యువల్ అయినా చేసుకుంటాడు, లేకపోతే ఇంకేదైనా చేసుకుంటాడు, ఏమైనా చేసుకుంటాడు. మీరేం మీ కాగితాలు పెట్టి ఇవ్వలేదు కదా ఆయనకి. కాబట్టి మీరు ఇవ్వాల్సింది ఏదో రెండు లక్షలు వేసేస్తే మీరు ఏదో దగ్గరుండి ఉద్దారకం చేసినట్టు ఉద్ధరించినట్టు గతంలో రైతులంతా మీరే చేసినట్టు మీరు ఇవ్వాలనుకుంటుంది ఇవ్వకుండా మీరు అది కడితేనే ఇస్తారు అంటే ఇరవై లక్షల మంది రైతుల దగ్గర ఇవాళ మీరు ఎంతెంత కట్టించుకుంటారు అనేది లెక్క తేలినాడు ఉంటుంది మీకు ఒక్కొక్కరి సంగతి. ఎవరి దగ్గర అయితే ఫ్యామిలీ ఫ్యామిలీతోని కలిపి మూడు లక్షలు నాలుగు లక్షలు అయిందని చెప్పి ఎక్స్ట్రా అమౌంట్ కట్టించుకుంటే ఆ అమౌంట్ అంతా ఎంత అయింది, బ్యాంకులకు మీరు ఎంత కట్టించారో తెలిసినాడు మీకు ఉంటుంది అసలు సంగతి. మీరు బ్యాంకులతో కుమ్ముక్కైనరా, మరి కమిషన్లకు కక్కుర్తి పడ్డరా, ఏదైనా అండర్స్టాండింగ్ నడిచిందా, ఎందుకోసం బ్యాంకులకు చెల్లించే ప్రయత్నం చేస్తా ఉన్నారు? బ్యాంకులకి చెల్లించమని చెప్పే హక్కు మీకు ఎక్కడదని నేను అడుగుతా ఉన్నా. అసలు మీకు ఏం అవసరం? మధ్యలో మీరు ఏమైనా ఏజెంట్లా బ్రోకర్లా? మీకు అవసరం లేదు కదా. లోన్ తీసుకుంది రైతు, ఇచ్చింది బ్యాంకు, మధ్యలో ప్రభుత్వం యొక్క ఇంట్రెస్ట్ ఏంటిది? ప్రభుత్వం ఏం చేయాలి? మీరు ఏమిస్తారో ఇస్తే రైతు ఏం చేసుకుంటాడో చేసుకుంటాడు, అంతేగాని అట్లా కాదు. మీరు భవిష్యత్తులో మళ్ళా రుణ విముక్తుల్ని కావాలంటే ఖచ్చితంగా రెండు లక్షలు కాకు ఇంకో రెండు లక్షలు కట్టాలని చెప్పి మాతో కట్టియాలంటే ఎడికెళ్ళి తెచ్చి కట్టాలి చెప్పురి, అదన్నా చెప్పాలి.